హలో అండి, నమస్తే. నేను మీ శ్రీలక్ష్మి. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు ఎలా ఉన్నారో నాకు కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. చాలా రోజుల తర్వాత ఈరోజు నేను ఒక ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. అది ఏదో కాదండి, టొమాటో నిల్వ పచ్చడి. ఇప్పుడైతే మార్కెట్లో చాలా చవకగా దొరుకుతున్నాయి కదా టొమాటోస్ని. ఈ టైంలోనే మనము ఈ టొమాటో పికిల్ని పట్టేసి మనం స్టోర్ చేసుకున్నట్లయితే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చండి. ఒక 6 మంత్స్ వరకు అయితే నిల్వ ఉంటుంది, పక్కా చెప్తున్నాను. నేను ముందుగా టమాటోస్ని నీట్గా 2 to 3 times wash చేసుకొని ఆ తర్వాత క్లాత్తో శుభ్రంగా తుడిచేసి ఆరబెట్టి నేను మీకు చూపించిన విధంగా అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ పెద్ద పాత్రలో తీసుకున్నానండి. అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు మాత్రమే ఆయిల్ తీసుకున్నాను, ఎందుకంటే ప్యాన్కి అంటుకోకుండా ఉండడం కోసం మాత్రమే. నెక్స్ట్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి, త్వరగా మగ్గిపోతాయని చెప్పేసి ఒక 4 to 5 table spoons salt కూడా యాడ్ చేస్తాను. మొత్తం అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మొత్తం అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈలోగా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మెంతులు ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఒక 8 to 10 tablespoons వచ్చేసి ఆవాలు తీసుకున్నాను. ఇది మీరు పౌడర్ చేసుకొని మీరు గుజ్జు కావాలనుకునే క్వాంటిటీని బట్టి మీరు పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ తక్కువ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు చూసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలాగా ఒక 15 మినిట్స్ తర్వాత చూసినట్లయితే వాటర్ అంతా రిలీజ్ అయిపోయి బాగా దగ్గరగా అయిపోయింది కదా. ఇక్కడ నేను 3 kgs టొమాటోస్కి ఒక 300 గ్రాములు చింతపండు అయితే తీసుకున్నానండి. పిక్క పీచు ఇలాంటివన్నీ తీసేసి నీట్గా సీడ్స్ లేకుండా యాడ్ చేసి మూత పెట్టకుండా టమాటాలంతా దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈలోగా మనము డ్రై రోస్ట్ చేసుకున్నవన్నిటితో పాటు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుని పౌడర్ చేసుకోవాలి. మనము ఇలా దగ్గర పడిన టమాటోస్లో పొయ్యి ఆఫ్ చేసేసి నెక్స్ట్ ఈ పౌడరు, నెక్స్ట్ ఉప్పు, కారం ఇదంతా కూడా మనము సరిపడినంతగా యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ సాల్ట్ వేసాను కాబట్టి దాన్ని బట్టి చెక్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇది మనం కారము ఉప్పు అనేది మనము మధ్యలో ఇప్పుడు చెక్ చేసుకొని ఎక్కువ తక్కువలు చూసి యాడ్ చేసుకోవచ్చు అండి. ఇందులో కొలత అంత పర్టికులర్ రిక్వైర్మెంట్ ఏం అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా పప్పు గుత్తితో కానీ లేదంటే ఏదైనా మ్యాషర్తో కానీ మెదుపుకోండి. లేదు అంటారా మిక్సీకి వేసుకుంటే ఇంకా మరీ మంచిది, చాలా సాఫ్ట్గా అయితే వచ్చేస్తుంది. ఈలోగా మనం ఒక పెద్ద పాత్రలో ఒక 600 మిల్లీ ఎంఎల్ వచ్చేసి ఆయిల్ తీసుకున్నాను. మీరు ఏ ఆయిల్ అయినా తీసుకోండి. ఇందులో పోపుకి మినపప్పు, ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే మేము మొత్తం సిమ్లోనే కుక్ చేసుకోండి, లేదంటే పోపు మాడిపోయే అవకాశం ఉంటుంది కదా. నెక్స్ట్ ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, ఒక 10 ఎండుమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని బాగా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు చూసుకోవాలండి. ఈలోగా మనం ముందుగానే తయారు చేసి ఉంచుకున్న టొమాటో గుజ్జు ఏదైతే ఉందో ఇదంతటినీ కూడా ఈ పోపులో యాడ్ చేసేసి జస్ట్ పోపులో యాడ్ చేసి కొంతమంది అలా వదిలేస్తారండి. అలా వదిలేస్తే ఎక్కువ కాలం నిల్వైతే ఉండదు, అది వేరనమాట. ఇది వచ్చేసి నిల్వ ఉండాలి అంటే ఒక 10 to 15 minutes only లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. తక్కువ క్వాంటిటీ అయితే 5 to 10 minutes సరిపోతుందండి. నేను 3 kgs వరకు తీసుకున్నాను అంటున్నాను కదా. సో మీరు 15 minutes at least minimum cook చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కలిపితే వచ్చే అరోమా అయితే ఒక రేంజ్లో ఉంటుందండి. నేను పక్కా చెప్తున్నాను, ఇది మీరు తడి లేని బాటిల్స్లో నిల్వ చేసుకొని బయట ఉంచుకున్న ఒక 1.5 మంత్ పక్కా అయితే ఉంటుంది. లేదు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మినిమం 4 to 6 months ఈజీగా దీన్ని ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే ఉప్పు ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉంటేనే ఏ పచ్చడైనా నిల్వ ఉంటుంది. ఇలాగా తయారు చేసుకున్న టొమాటో పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే, నేను మీకు చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా ఎమ్మీగా కుదిరింది. మా ఆయన రివ్యూ ఇస్తారు చూడండి.
ఏమో.
పచ్చడి చేశాను, ఒకసారి చూస్తామని.
సూపర్ ఉంది.
వాసన గుమాయించేస్తున్నట్టుంది. మొత్తం అంతా చల్లారిన తర్వాత ఇలాగా ఆయిల్ కూడా కొంచెం రిలీజ్ అవుతుంది కదా. నేను వేరే వాళ్ళకి ఇచ్చేది కాదు కాబట్టి నా కోసమే అని చెప్పి కొంచెం ఆయిల్ తగ్గించేసుకున్నాను. మీరు ఎవరికైనా ఇచ్చేలాగున్నా, మరీ ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోవాలన్నా ఇంకాస్త ఆయిల్ వేసుకొని బాటిల్లో స్టోర్ చేసుకుంటే రెడీ.